మీకు ఏదైనా అక్కడ ఏదైనా జరిగితే మీరే దానికి సమాధానం చెప్పాలి, బాధ్యత వహించాలి.
ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఇద్దరు డ్రైవర్లు చనిపోయారు.
ఫైనాన్సులు కట్టలేక 33 రోజుల నుంచి ఏడూళ్ళు తిరిగి మేము ఇక్కడ నిరాహార చేస్తుంటే మాకు తెలియకుండా వెళ్ళి మేము నలుగురు పోయి మేము మాట్లాడుకున్నాం, మేము అయిపోయింది అని టీవీ పైకి ఇచ్చి వాళ్ళకి తెలియదు. టీవీ పైలకు వాళ్ళు ఇచ్చింది వీళ్ళు పెట్టారు.
అందులో కొంతమంది యూనియన్ వాళ్ళు లేరు.
దాంట్లో కొంతమంది యూనియన్ లేనో మా యూనియన్లో లేని వాళ్ళు పోయి నలుగురు పోతే అయిద్దా? ఇక్కడ 300 మంది లారీ ఓనర్లు ఉన్నారు. ఏంటి ఇక్కడ పెద్ద యూనియన్, వీళ్ళు చెప్పకుండా పోయి నలుగురు పోయి మేము ఒప్పుకున్నాము, రేపు పొద్దున లోడింగ్ పెడతాం, సోమవారం లోడింగ్ పెడతాం, ఇంకేముంది యుద్ధం చేస్తాం, అది చేస్తాం, ఇవన్నీ అబద్ధం అండి.
మాతో చర్చింపులే జరగలేదు.
మేము ఒకటే చెబుతున్నాం వీటిపిఎస్ యజమానానికి, మాకు ఇక్కడ ఏదైనా అన్యాయం జరిగితే మేము చావుకైనా సిద్ధంగా ఉండం, చచ్చిపోవడానికి ఊరేసుకోవడానికైనా సిద్ధంగా ఉండం.
ఇద్దరు డ్రైవర్లు చనిపోయారు ఫైనాన్స్ ప్రాబ్లంతో.
ఏంటి ఇప్పుడు డబ్బులు ఈ బళ్ళు తిరక్క ముగ్గురు డ్రైవర్లు ఊరేసుకొని నిన్న మొన్న ముగ్గురు చనిపోయారు. ఇదంతా వీటిపిఎస్ యజమానం వాళ్ళకిచ్చి మాకు న్యాయం చేయాలి. ఈ టెండర్ రద్దు అయ్యే వరకు మేము పోరాటం మాత్రం ఆగదు, పోరాటం చేస్తూనే ఉంటాం. రేపు 7వ తారీఖున గొప్ప ర్యాలీ ఉంది, అందరూ రావాలి.